అందరికీ నమస్కారం. Sakala kala pipasi ఛానల్కు స్వాగతం. ఈ సృష్టి యందు అనేక జీవరాశులు ఉన్నాయి. ఈ జీవరాశులలో మానవ శరీరం ద్వారా మాత్రమే ఆధ్యాత్మిక సాధన, జ్ఞానము, మోక్షము పొందగలవని చెబుతారు. మూలాధారం గుదస్థానం స్వాధిష్టానం తు మేహనం నాభిస్తు మణిపూరాఖ్యం హృదయాబ్జమనాహతం తాలుమూలం విశుద్ధాఖ్యం ఆజ్ఞాఖ్యం నిటలాంబుజం సహస్రారం బ్రహ్మరంధ్రం ఇత్యగమ విదో విదు. మూలాధార చక్రాన్ని భూలోకంగాను, స్వాధిష్టాన చక్రాన్ని భువర్లోకంగాను, మణిపూరక చక్రాన్ని సువర్లోకంగాను, అనాహత చక్రాన్ని మహర్లోకంగాను, విశుద్ధ చక్రాన్ని జనలోకంగాను, ఆజ్ఞాచక్రాన్ని తపోలోకంగాను, సహస్రార చక్రాన్ని సత్యలోకంగాను చెబుతారు. మూలాధార చక్రమైన భూలోకం నుండి సహస్రారక చక్రమైన సత్యలోకాన్ని చేరటానికి చేసే సాధనే కుండలినీ యోగ. కుండలిని అనేది ఒక అనిర్వచనీయమైన శక్తి. ఇది మానవ శరీరంలో వెన్నుపాములో దాగి ఉంటుంది. మూలాధారంలో దాగి ఉన్న ఈ కుండలినీ శక్తిని సుషుమ్నా నాడి ద్వారా పైకి సహస్రారం వరకు తీసుకువెళ్లే పద్ధతిని వివరించేదే కుండలినీ యోగ. కుండలినీ యోగలో కుండలినిని జాగృతం చేయడానికి ప్రాణాయామ సాధన ఒక ముఖ్యమైన మార్గం. కుండలినీ శక్తి సహస్రారం చేరినప్పుడు యోగ సాధకుడు ఒక అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అరిషడ్వర్గాలను జయించినప్పుడే ఇది సాధ్యమవుతుంది. కుండలిని శక్తిని జాగృతం చేయడానికి ముందు దేహశుద్ధి, నాడీశుద్ధి, మనోశుద్ధి, బుద్ధిశుద్ధి జరగాలి. నిద్రాణంగా ఉన్న కుండలిని శక్తిని యోగక్రియల ద్వారా జాగృతం చేసినప్పుడు ఊర్ధ్వముఖంగా పయనించి షట్చక్రాలలోని ఒక్కో చక్రాన్ని దాటుతూ తలమాడు భాగాన ఉండే సహస్రార చక్రాన్ని చేరుతుంది. ఈ స్థితినే అష్టాంగ యోగలోని అత్యున్నత దశ అయిన సమాధి స్థితిగా పేర్కొంటారు. ప్రధానంగా ఏడు నాడీ చక్రాలుగా చెబుతున్నప్పటికీ నిజానికి మన శరీరంలో నూట పద్నాలుగు చక్రాలున్నాయని, వీటిలో రెండు భౌతిక శరీరానికి బాహ్యంగా ఉంటాయని, మిగిలిన నూట పన్నెండు చక్రాలు పదహారు చక్రాలు ఒక వర్గంగా ఏడు నాడీ చక్రాలుగా ఏర్పడ్డాయని, వాటిలో ప్రతి ఒక్కటి ఒక్కొక్క యోగశాస్త్ర శాఖకు ఆధారమవుతుందని, నూట పన్నెండు చక్రాలలో కూడా నూట ఎనిమిది చక్రాలు మాత్రమే యాక్టివేట్ చేయడం సాధ్యమవుతుందని, అలా చేసినప్పుడు మిగిలిన నాలుగు చక్రాలు ప్రేరేపితమవుతాయని చెబుతారు. నూట ఎనిమిది అన్న సంఖ్య మన సౌర కుటుంబ నిర్మాణంలో ప్రత్యేక ప్రాముఖ్యత గల సంఖ్య అని, సూర్యునికి భూమికి ఉన్న దూరం సూర్యుని వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు ఉంటుందని, చంద్రునికి భూమికి ఉన్న దూరం చంద్రుని వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు ఉంటుందని, సూర్యుని వ్యాసం భూమి వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు ఉంటుందని, అందుకే నూట ఎనిమిది సంఖ్యకు వివిధ ఆధ్యాత్మిక సాధనాలలో కూడా ప్రత్యేక ప్రాముఖ్యం ఉందని చెబుతారు. ఈ ఏడు నాడీ చక్రాలు వెన్నుముకను ఆధారం చేసుకుని ఉంటాయి. మొదటిది మూలాధార చక్రం. ఇది వెన్నుముక క్రింది భాగంలో ఎర్రని వర్ణంతో ఉంటుంది. ఇది జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించే శక్తిని ఇస్తుంది. రెండవది స్వాధిష్టాన చక్రం. బొడ్డు క్రింది భాగాన సింధూర వర్ణంలో ఉంటుంది. ఇది సృజనాత్మక శక్తిని మెరుగుపరుస్తుంది. మూడవది మణిపూరక చక్రం. కడుపు ప్రాంతంలో బంగారు వర్ణంలో ఉంటుంది. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. నాలుగవది అనాహత చక్రం. ఛాతీ మధ్య భాగాన నీలిరంగులో ఉంటుంది. ఇది ప్రేమ, కరుణ లాంటి భావాలను కలిగిస్తుంది. ఐదవది విశుద్ధ చక్రం. గొంతు క్రింది భాగంలో నలుపు రంగులో ఉంటుంది. ఇది భాష, వాక్చాతుర్యాల సామర్థ్యాన్ని పెంచుతుంది. ఆరవది ఆజ్ఞాచక్రం. కనుబొమల మధ్య శ్వేతవర్ణంలో ఉంటుంది. దివ్య దృష్టి, ఊహాశక్తుల పరిజ్ఞానాన్ని పెంచుతుంది. ఏడవది సహస్రారక చక్రం. తల పై భాగంలో సుషుమ్నానాడి పై కొన మీద ఉంటుంది. దీనినే బ్రహ్మరంధ్రమని కూడా అంటారు. ఇది మనతో మనకు మరియు ప్రకృతితో మనకు గల ఆధ్యాత్మిక భావనలను పెంచుతుంది. ఆత్మజ్ఞానం పొందిన పరమహంసలు మాత్రమే ఈ స్థానాన్ని పొందగలరని చెబుతారు. సప్తనాడీ చక్రాలు మన మీద ఎటువంటి ప్రభావాన్ని చూపుతాయో తెలుసుకున్నారు కదా. మీరు కూడా యోగ సాధన ద్వారా ఈ చక్రాల ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.